Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే సీజనల్‌గా దొరికేటువంటి చిక్కుళ్ళు అంటాం కదా! మనం ఇంటి దగ్గర దొరుకుతాయి కణుపు చిక్కుళ్ళు. ఆ చిక్కుడుకాయ పచ్చడి ఎలా పెట్టాలి ఏంటి, నిలవ పచ్చడి అనమాట. అది ఎలా పెట్టాలి ఏంటి అనేది మనం ఈరోజు చూద్దాము. మేము చేస్తే ఈ చిక్కుడుకాయ పచ్చడి మాత్రం చాలా టేస్టీగా, చాలా పర్ఫెక్ట్ మెజర్‌మెంట్స్ తోటి చక్కగా వచ్చిందండి. అసలు ఈ చిక్కుడుకాయ పచ్చడి మాత్రం పిల్లలైతే ఎంత బాగా తిన్నారో, చాలా బాగా వచ్చింది. సో, ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అంటే, ఫస్ట్ మన కణుపు చిక్కుళ్ళు దొరుకుతాయి కదా! మనకు ఊర్లలో దొరుకుతాయి. గింజ లావుంటుంది. చిన్న చిన్న చిక్కుళ్ళు. అవి అవి తీసుకొని 1 కేజీ వాష్ చేసి వాటికి శుభ్రంగా ఈనెలు అటు ఇటు ఉంటాయి కదా! అవి తీసుకోవాలన్నట్టు. కానీ ఈ ఈ ఈ ఈనెలు తీయడం వల్ల చాలా మంచిది. లేదంటే మాత్రం అది అదొకలా పీచు పీచుగా అవుతుందనమాట. సో, ఈ ఈ వాష్ చేసి ఆరబెట్టాలి ఫస్ట్. ఇలా తీసేసి కొంచెం పొడి క్లాత్ ఏసి ఆరబెట్టిన తర్వాత ఒక బౌల్‌లో తీసుకోవాలి. దీనికి తగ్గట్టుగా చింతపండు గుజ్జు కావాలి. గుజ్జు అంటే నా దగ్గర లేదు. సో, ఇప్పుడు నేను తీసుకోవాలి. సో, 150 గ్రామ్స్ చింతపండు తీసుకొని ఇలా హాట్ వాటర్‌లో ఆ చింతపండుని వేసి కొంచెం నానబెట్టాను. నానబెట్టిన తర్వాత అప్పుడు గుజ్జు తీస్తాను. సో, చిక్కుడుకాయలైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయో. సీజనల్‌గా దొరుకుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఈ ఈ సీజనల్‌గా దొరికే వాటన్నిటిని కూడా మనం ఇప్పుడు ఆస్వాదించాలి. మళ్ళీ దొరకవు. అంటే మామూలు చిక్కుళ్ళు దొరుకుతాయి. అవేంటి తొక్కలు తొక్కలుగానే ఉంటాయి. గింజ లావుండదు. సో, అందుకని చెప్పేసి ఇలా సీజనల్‌గా దొరికేటువంటివి మనం ఈ కణుపు చిక్కుళ్ళు అంటాము. మనం అయి తీసుకొని అలాగా తొక్క తీసేసి అటు ఇటు ఈనెలు తీసి పెట్టుకోవాలి. ఇదిగోండి చింతపండు నానబెట్టాం కదా! ఇప్పుడు దాన్ని మునిగే వరకు స్పూన్ తోటి అలా ముంచేసి హాట్ వాటర్‌లో పెట్టాను. తొందరగా నానుతది. తర్వాత గుజ్జు తీయడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి కొంచెంగా మునిగేంత వరకు వాటర్ పోసి ఇప్పుడు ఒక చిన్న బాండీ పెట్టేసుకొని దాంట్లో మనకి ఈ స్టవ్ వెలిగించేసి దాంట్లో కొంచెం ఆవాలు, మెంతులు ఇవి కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలనమాట. ఎందుకంటే మనం పచ్చడి అనగానే, ఊరగాయ అనగానే మనకేంటి ఆవపిండి పోస్తారు కొంతమంది. కొంతమంది మెంతి పిండి లేకుండా ఏ ఊరగాయ కూడా అవ్వదండి. మనకది అలవాటు. ఇంకా మెంతిపిండి స్మెల్ చూస్తేనే ఒక పికిల్ మనకి ఊరగాయ తిన్నటువంటి పికిల్ స్మెల్ చూడగానే అలాంటి ఫీలింగ్ వచ్చేస్తుంది. క్రేవింగ్స్ అంటాం కదా! అవి వస్తాయన్నమాట. ఇదిగోండి 1 స్పూన్ వచ్చేసి ఆవాలు తీసుకున్నాము. 2 స్పూన్స్ వచ్చేసి మెంతులు తీసుకుంటున్నాము. ఇదిగోండి 2 స్పూన్స్ మెంతులు. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. 2 స్పూన్స్ తీసుకోవాలి. కానీ పచ్చడి అంటేనే దీనికి కంపల్సరీ మెంతులు, ఆవాలు ఉండాలండి. అంటే ఇంత ఎక్కువ ఎక్కువ వేసుకోం కదా! కొంచెం కొంచెం వేసుకుంటాం కాబట్టి మనకి అంత ఇబ్బంది ఏమి ఉండదు. వేడి చేయడం ఇలాంటివి ఏమి ఉండవు. చక్కగా బావుంటుంది. చట్నీ అయితే చాలా బావుంటుందండి. ఈ పక్కా మెజర్‌మెంట్స్ తోటి మీరు పెట్టుకుంటే చిక్కుడుకాయ మనం ఇప్పుడంటే సీజనల్‌గా వస్తుంది కాబట్టి ఫ్రై చేసుకుంటున్నాము, టమాటో వేసుకుంటున్నాము. అదే మనకు అన్ సీజన్‌గా కావాలి, మనకు తినాలి అనిపించిందనుకోండి, అప్పుడెలాగా ఈ చిక్కుడు దొరకదు కాబట్టి మనం ఊరగాయ రకంగా పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు కొంచెం యాడ్ రైస్‌లో పెట్టుకొని తినేయొచ్చనమాట. మనకి సీజనల్ అన్ సీజన్‌లో కూడా సీజనల్‌గా దొరికేటువంటి ఫుడ్ మనం తిన్నట్టు, ఆస్వాదించినట్టు మనం అనుకోవచ్చు. సో, అందుకనే అని చెప్పండి ఊరగాయలు ఇవి పెట్టడానికి కారణం కూడా. ఇదిగోండి ఇలాగ ఆయిల్ పోసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని దాని మెజర్‌మెంట్ తోటి ఆయిలు తీసుకొని ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు ఈ చిక్కుడుగాయలు ఇందులో వేయాలి. సో, ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇంపార్టెంట్ విషయం, చిక్కుడుగాయలు వేపుతున్నామంటే ఓ డీప్ ఫ్రై చేసి బాగా రోస్ట్ అయ్యే వరకు కాదండి. ఒక 25 నుంచి 30% మాత్రమే ఏగాలి ఇందులో. మళ్ళీ ఎక్కువ ఏగితే అంటే అది పగిలిపోయి గింజ బయటకొచ్చి తొక్కలు మెలిదిరిగిపోయి గట్టిగా అయిపోతాయి. సో, అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగా వేసుకొని ఒక 20-30% వరకే మనం ఫ్రై చేసుకొని తర్వాత పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత పోపుకు కావాల్సినటువంటి దినుసులు మనం ఏమేమి వాడతాం పోపులో? పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మిరపకాయలు ఇవే కదా! అవన్నీ ఓ పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలాగా ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక తీస్తున్నాను అనమాట. 20-30% మరి చెప్పాను కదా రోస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి. సో, అందుకని చెప్పేసి తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. మనం ఏంటంటే పోపు వేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అన్నీ ఒక దగ్గర పెట్టుకొని కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ముందు ఇవి వేగగానే పోపు వేసేసి అలా చేస్తాననమాట. సో, అవి తీసి పక్కన పెట్టుకున్నాం కదా! ఇప్పుడు అదే ఆయిల్‌లో పోపు వేసుకోవాలి. అంత ఆయిల్ పడుతుందా అని మీరు అనొచ్చు. ఊరగాయ కదా! పడుతుంది ఆ పికిల్‌కి. అంత ఆయిల్ పడుతుంది. ఎంతో వేయలేదు. ఒక బౌల్ వేసాను నేను. ఇదిగోండి ఇప్పుడు కావాల్సినటువంటి పోపు సామాన్లన్నీ కూడా ఆ ఆయిల్‌లో యాడ్ చేస్తూ ఉన్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా. లాస్ట్‌కి ఇంగువ మర్చిపోకూడదండి. పోపు అంటే ఇంగువే. ఇంగువతోటే ఉంది పోపు అసలు స్మెల్ అనేది కూడా చాలా బావుంటుంది. ఇంగువ అయితే మాత్రం. ఇంగువ వేస్తేనే ఆ పోపుకి అంత స్మెల్లు మనకి ఆకలి పెంచేస్తుందనమాట. పులిహోర కూడా చూడండి ఎక్కడో పోపు పెడితే మనకి ఇక్కడికొచ్చేస్తుంది. ఒక 3, 4 హౌసెస్ ఆఫ్టర్ కూడా అంత డిస్టెన్స్‌లో మనకి పులిహోర పోపు స్మెల్ అలా తెలుస్తుంది. దేనివల్ల? ఇంగువ వల్లే. సో, ఏవైనా పచ్చళ్ళు పోపు పెట్టుకున్నా ఇలాగ ఇంగువ వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. మనకి ఇంకా ఆకలి పెంచేస్తుందనమాట. సో, ఇదిగోండి కరివేపాకు ఇది వేసాము. ఈ పోపు రెడీ అవుతుందనమాట. ఇంకా ఈలోగా ఈ చిక్కుడుకాయ ముక్కలు కూడా ఇదిగోండి ఇంగువ వేస్తున్నాను. ఈ చిక్కుడుకాయ ముక్కలు కూడా కొంచెం చల్లగా అయిపోతాయన్నమాట. తర్వాత మనం కలుపుకోవచ్చు. సో, వెల్లుల్లిపాయ రెబ్బలు చూసారా? నేను కొన్ని తీసి పెట్టుకున్నాము. రేకలు తీసి పెట్టుకున్నాము. మెయిన్ పచ్చళ్ళకి వెల్లుల్లిపాయలంటే చాలా ఇదండి. నేను చాలా వేసాను వెల్లుల్లిపాయలు. మా పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్‌గా తింటారు వెల్లుల్లిపాయలవి. అందుకని చెప్పి కొంచెం ఎక్కువగానే వేసాననమాట. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్‌గా తింటారు వాళ్ళైతే మాత్రం. ఈ వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా చక్కగా.
అందుకని చెప్పేసి వేసాను. వాళ్ళు బానే తింటారు. ఇంకా పోపు అయిపోయింది. ఇంకా ఈ చిక్కుడుకాయ ముక్కలన్నింటిని కూడా మిక్సింగ్ బౌల్ ఉంటుంది కదా! దాంట్లోకి తీసుకున్నాను ఫస్ట్. ఈ పోపు అయిపోయింది. పోపు పక్కన పెట్టిన తర్వాత మనం చింతపండు గుజ్జు గురించి ఇప్పుడు చూసుకోవాలి. ఈ పోపులో ఈ ఈ పోపుకి సామానంతా కూడా ఆ మిక్సింగ్ బౌల్‌లో మనం చిక్కుడుకాయ ముక్కలు పెట్టాం కదా! వేపుకొని ఆ ముక్కల్లోనే ఈ పోపు ఇదంతా వేసేసుకోవాలి. కొంచెంగా ఆయిల్ ఉంటే గనక ఇప్పుడు దాని తర్వాత ఏం జరుగుతుందో చూడండి. ఈ పోపు సామాన్లన్నీ కూడా నీట్‌గా తీసుకొని దాంట్లో వేసేసుకోవాలనమాట ఈ పోపు సామాన్లన్నీ కూడా. ఇప్పుడు చింతపండు గుజ్జు తీయాలి. ఆ గుజ్జుని ముందు తీసుకోలేదు కదా! సో, అందుకని చెప్పేసి ఈ గుజ్జు తీయడానికి ఈ చిల్లులు గిన్నె అంటాం కదా! అది తీసుకొని తీసిన గుజ్జే ఫస్టే. తర్వాత ఇందులో కొంచెం కళాయిలో పెట్టేసి అలా తీస్తున్నాను. వేడిగానే ఉంది ఆ ఆయిలు. కొంచెం హీట్ ఎక్కితే సరిపోతుంది కొంచెం. మళ్ళీ మనం ఉడకబెట్టుకోవాలి కదా! అని చెప్పేసి ఇదిగోండి కొంచెం ఆయిల్‌లో ఈ చింతపండు గుజ్జు అయితే ఉడకబెట్టేసి రెడీ చేసేసుకున్నాం అనమాట. చింతపండు గుజ్జు రెడీ, ఉప్పు రెడీ, కారం రెడీ, అన్నీ రెడీ అయిపోయాయండి. మనకు ఆవాలు, మెంతిపిండి అన్నీ రెడీగా ఉన్నాయి. మిక్సింగ్ బౌల్ కూడా ఇక్కడ తెచ్చిపెట్టుకున్నాను. నేనంతా కూడా కిచెన్‌లో చేయలేను. కిచెన్‌లో నుంచి హాల్లోకి తెచ్చుకొని హాల్‌లో కూర్చొని చక్కగా కలుపుకుంటూ ఉంటాననమాట. సో, ఇవన్నీ రెడీగా ఉన్నాయి కదా! ఇప్పుడు వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ పసుపు, నెక్స్ట్ వచ్చేసి సాల్టు, కారము ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. అసలు ఆ పోపు స్మెల్ రాగానే మంచి సువాసన వస్తుంది. చూసారా ఆవాలు, మెంతిపిండి ఎంత క్వాంటిటీ అయిందో అది మొత్తం కూడా 1 and 1 spoon 1 స్పూనే కదా! 1 ½ స్పూన్ మెంతులేమో పడ్డాయి. సో, ఇదిగోండి ఉప్పు కూడా అన్ని మెజర్‌మెంట్‌లో నేను తీసుకున్నానండి. పక్కా కరెక్ట్‌గా సరిపోయిందండి నా దగ్గరున్న మెజరింగ్ బౌల్స్ తోటి. చక్కగా ఎగ్జాక్ట్‌గా సరిపోయింది. ఇదిగోండి ఇప్పుడు కారము. ఇంకా మళ్ళీ నేను యాడ్ కూడా చేయలేదు ఏమి కూడా. అంత పర్ఫెక్ట్‌గా వచ్చిందనమాట. నేను అంటే ఒక 150 గ్రామ్స్, 100 గ్రామ్స్ అలా చెప్పేదానికంటే నా దగ్గర మెజరింగ్ బౌల్స్ ఉన్నాయి. దాంట్లో ఒకసారి పెట్టాను. కరెక్ట్‌గా సెట్ అయింది. సో, అందుకని చెప్పేసి అలా పెట్టాననమాట. ఇప్పుడు చింతపండు గుజ్జు. ఇది మనం కొంచెం అంచనా కొంచెం వేసుకోవచ్చు. మనం 150 గ్రామ్స్ అన్నాం కదా! సో, చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే చింతపండు ఒక్కొక్కసారి పులుపు ఎక్కువ ఉన్న పండు రావచ్చు, పులుపు తక్కువగా ఉన్న పండు రావచ్చు. సో, అందుకని చెప్పేసి కొంచెం వేసి ఆపాననమాట నేను. ఆపిన తర్వాత మళ్ళీ ఇవన్నీ కలుపుకొని ఒక 2 డేస్ అయిన తర్వాత అప్పుడు ముక్కకు పడుతుంది కాబట్టి అసలు ఉప్పు, కారం, పులుపు అనేది అప్పుడు తెలుస్తుంది 2 డేస్ తర్వాత. ఫస్ట్ అయితే ఇదంతా కలిపేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ కింద నుంచి పోపు, ఉప్పు ఇవన్నీ కూడా కలుపుకోండి. అది కలుపుతుంటే ఉందండి మంచి స్మెల్ వచ్చేస్తుంది. అసలు ఎంత బాగా అంటే అంత బాగా. పికిల్స్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా మాకు ఆ పికిల్ తోటి భోజనం పెట్టండి అనేటట్టుగా ఉందనమాట. ఆ పికిల్ స్మెల్ అయితే అంత బాగుంది కలుపుతూ ఉంటే. ఆ వెల్లుల్లిపాయలు వేగి తర్వాత ఇవన్నీ కూడా చింతపండు గుజ్జు ఇవంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. కొంచెం ఆయిల్ సరిపోనట్టుగా ఉంది కాబట్టి మనం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అంటే ఆయిల్ ఇదంతా పడుతుంది కదా! మళ్ళీ 2 డేస్ అయ్యేటప్పటికి ఆయిల్ కిందకి దిగుతుంది. సెటిల్ అవుతుందనమాట కిందకి. సో, చూసారా ఎంత బాగా వచ్చిందో చిక్కుడుకాయ పచ్చడి అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
చూస్తుంటే మీకే అర్థమవుతుంది. పచ్చడైతే చాలా బాగుంది ఆ కన్సిస్టెన్సీలో. ఇదిగోండి ఇలాగా కొంచెం ఆయిల్ పోసుకోవాలి. అడుగు నుంచి అలా తిప్పితే చాలా బాగుందండి పచ్చడైతే. టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. ఏం చెప్పాను కదా నేను, ఏ విధంగా పికిల్స్ అవి పెట్టినప్పుడు మా ఫ్రెండ్స్ని పిలుస్తాం. లాస్ట్లో ఆ భోజనం అన్నం కలుపుకొని తిన్నామండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.